భారతదేశ వ్యాప్తం చేయాల్సినటువంటి బాధ్యత భుజస్కంధాల మీద పడింది.
మంచి నాయకుడు, వ్యక్తి వాజ్పేయి గారు. కూడా తగ్గింది. ఒక్క సీటు లేకపోతే ఒక్క సీటు కోసం వేరే వాళ్ళకి తెచ్చుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా రాజకీయ విలువలు అవి కాదని చెప్పేసి
గుంటూరుకి నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ నాజ్ థియేటర్ సెంటర్లో వాజ్పేయి వారి కమిటీ మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సహకారంతో
రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా.
భారతదేశ అభివృద్ధి బాటలో నడిపించేటువంటి అతి కొద్ది మందిలో
గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి రామిరెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఈరోజు భారతదేశం యావత్తు కూడా సుపరిపాలన దివస్ పేరుతో గౌరవ అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా గుంటూరు పట్టణంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఉమాశంకర్ గారికి, బీజేపీ నాయకత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, భారతదేశ అభివృద్ధి బాటలో బాట వేసినటువంటి మహానాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు సుదీర్ఘకాలం పాటు పార్లమెంటరీగా పది పది సార్లు లోక్సభకు ఎన్నికైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు స్వాతంత్ర పోటా పోరాట అనంతరం ఉన్నటువంటి ముఖ్య నాయకుల్లో ఒకడుగా భారతదేశం గర్వించదగ్గ పనులు, ముఖ్యంగా నేషనల్ క్వాడ్రిలేటరల్ ప్లాన్ కానీ, అలాగే సర్వశిక్ష అభియాన్ కానీ, అటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాల్ని రూపకల్పన చేసి భారతదేశంలో అభివృద్ధికి బాటలేసినటువంటి నాయకుడిని స్మరించుకోవడం ఎంతైనా అవసరం ఉంది. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అదే ఆలోచనలతో, అదే విధానంతో పయనిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మా నాయకుడు chandrababunaidu గారు కూడా ఆనాడు ఏదైతే వాజ్పేయి గారి కలలు కన్నటువంటి ఆ స్వర్ణాంధ్ర, ముఖ్యంగా భారతదేశ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళాలనే ఆలోచనతో ఈరోజు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్లాన్ పెట్టుకొని అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు భారతదేశంలో అన్ని వర్గాలకు సమన్వయత న్యాయం చేసేటువంటి విధంగా ఆయన తీసుకున్నటువంటి అడుగులు మనందరూ కూడా ఎంతో అభివృద్ధి బాటలు నడిపిస్తూ ఉన్నాయి. తప్పకుండా వాజ్పేయి గారి ఆదర్శంగా తీసుకొని రాబోయేటువంటి తరాలన్నీ కూడా ముందుకు సాగాలని చెప్పి భారతదేశ అభివృద్ధిలో ఆయన శకం, ఆయన తీసుకున్నటువంటి అడుగులు ప్రతి ఒక్కరు కూడా బాటలో పయనించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా నాజ్ సెంటర్లో ఆయన విగ్రహావిష్కరణ ఏర్పాటు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నగర అధ్యక్షులు ఉమాశంకర్ గారు, అదేవిధంగా శనక్కాయల అరుణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆవిష్కరణ చేసుకుంటూ ఉన్నాము. ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా సుపరిపాలన దివస్ని కూడా మనం జరుపుకోవడం నిజంగా గర్వకారణం. ఏ నాయకులైతే ఏ నాయకులకి లేనంత మహోన్నత చరిత్ర అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఉంది. శత్రువు ఎరగని ఒక నేతగా, మంచి రచయితగా, కవిగా ఆయన పేరుగాంచిన మహోన్నత వ్యక్తి. ఆయన యొక్క పనితీరు, ఆయన యొక్క ప్రతిష్టాత్మకమైన నిర్ణయాలు భారతదేశానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడ్డాయి. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసుకున్న ఎన్నో నిర్ణయాలు భారతదేశానికి నిజంగా చాలా స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. ఈరోజు భావితర నేతలకు కానివ్వండి, భావితర మన భావి భావితరాల పిల్లలకు కానివ్వండి, ఆయన యొక్క చరిత్ర స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. అలాంటి యొక్క మహనీయుని విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, నేతలందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నిజంగా ఆనందదాయకంగా ఉంది.
ఓకేనా స్వామి? ఈరోజు భారతదేశం గర్వించదగ్గ నాయకుడైనటువంటి వాజ్పేయి గారి వందవ జయంతి సందర్భంగా జనసేన పార్టీ తరపు నుంచి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, ఖచ్చితంగా ఇప్పుడు వరకు పెద్దలు మాట్లాడిన విధంగా ఈ దేశంలో రాజకీయ నాయకులందరికీ కూడా ఒక స్ఫూర్తి వాజ్పేయి గారు. ఆయన ఏ రకంగా అయితే దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం కలలుగని పాటుపడ్డాడో ఆ దారిలో కూడా ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా పయనించాలని చెప్పేసి, ముఖ్యంగా జనసేన పార్టీ ఏదైతే సిద్ధాంతం తీసుకున్నామో అలాంటి మహానుభావుల నుంచే మేము కొన్ని సిద్ధాంతాలు తీసుకుని ఈ రోజున రాజకీయాలు నడుపుతూ ఉన్నాము. కనుక ఖచ్చితంగా అలాంటి మహానుభావుల అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ రోజున, ఎందుకంటే కులాలు మతాల వారీగా పెడుతున్నటువంటి ఈ రోజుల్లో విగ్రహాలు ఏ కులానికి ఏ మతానికి సంబంధం లేకుండా దేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి విగ్రహాన్ని ఈ యొక్క నాజ్ సెంటర్ కూడల్లో ఏర్పాటు చేసినందుకు ఉమాశంకర్ గారిని, వాళ్ళ మిత్ర బృందాన్ని అందరినీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి అభినందిస్తూ, మంచి కార్యక్రమాలు, ఇలాంటి మంచి కార్యక్రమాలు జరగాలి. అప్పుడే యువత కూడా ఏదైతే ఇందాక ఎవరో కోరుకుంటున్నారు, ఉమాశంకర్ గారు అనుకుంటా ఉంది, ఈ రా గుంటూరు నుంచి ప్రధాని కూడా కావాలని, అలాంటి కలలకు అనేటప్పుడు మనం కూడా కొంతమంది మహానుభావుల యొక్క జీవిత చరిత్రను మనం తెలుసుకోవాలి. అలాంటి చరిత్ర తెలుసుకోదగ్గటువంటి వ్యక్తి వాజ్పేయి గారు కనుక ఆయన చరిత్రను ఒకసారి మనం అందరం కూడా చదువుకుంటే ఖచ్చితంగా ఏమో రానున్నటువంటి రోజుల్లో గుంటూరు నుంచి ప్రధాని అవ్వచ్చేమోనని చెప్పేసి ఆశాభావం కూడా నేను కూడా వెలిపిస్తూ, మరొకసారి జనసేన పార్టీ తరపు నుంచి ఆ మహానుభావుడికి ఘననివాళులు అర్పిస్తూ జోహార్ వాజ్పేయి గారు.
అధ్యక్ష చెప్పండి.
గ్రేట్. ఏదైతే ఇరవై ఏడో తారీఖు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో పొర్లు దండాలు పెడతానంటున్నారో వీళ్ళందరూ కూడా చెప్తున్నాం, మీరు పొర్లు దండాలు పెడతారో పొలికేకలేస్తారో మీరు ఎన్నేసినా కానీ ప్రజలకు వినిపించేటటువంటి పరిస్థితులు లేవు మీ కేకలు కానీ మీ చేష్టలు కానీ వాళ్ళ. ఎందుకంటే చేయాల్సిన దరిద్రం అంతా ఐదు సంవత్సరాలు చేశారు మీరు. ఆల్రెడీ చూస్తున్నాం రోజుకు ఒక స్కామ్ వస్తుంది బయటికి. ఇలా స్కాముల్లో ఇరుక్కుపోయినటువంటి మీరు వచ్చే వాళ్ళ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో మీరు పెట్టినటువంటి మట్టి కడగటానికే మాకు టైం సరిపోతుంది. మాకు ఆ మట్టి అంతా కడిగిన తర్వాత కడుగుతూ ఉంటే వస్తుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ యొక్క ఘనకార్యాలన్నీ కూడా. అలాంటప్పుడు ఇవాళ మీరేదో మళ్ళీ ప్రజల మధ్యలో మేమున్నాము, మాది ఒక పార్టీ ఉంది అని గుర్తు చేయడం కోసం మీరందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఎన్ని దండాలు పెట్టినా కానీ ప్రజలే అనేది వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకున్నారు. మీది రాజకీయ పార్టీ కానే కాదు, మీది ఒక దొంగల సమూహము, మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకుంటూ వచ్చారనే విషయం ఇవాళ ప్రతి ఒక్క పౌరుడికి, సరే చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు. అలాంటప్పుడు మీరు ఎన్ని దండాలు పెట్టినా ఎన్ని కేకలేసినా ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఏమీ కూడా మీ గురించి ఆలోచించేటటువంటి తీరిక సమయం మా దగ్గర లేదు. మేము ఏదైతే అనుకున్నామో ఆ అభివృద్ధి దిశగా ముందుకెళ్తాం. ఏ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి భవిష్యత్తు కల్పించాలో ఆ భవిష్యత్తులో మేము వెళ్తామయ్యా. మీరు కరెంటు మీద పెడతారో ఇంకో దాని, ఎందుకంటే రోడ్లు చూసాం, మీ టైంలో ఎట్లా ఉంది, ఇవాళ ఎట్లా ఉంది, మీ టైంలో కరెంట్ ఏ రకంగా చేశారు, దానికి ఎన్ని స్కాములు వచ్చినాయి. అరే సౌర విద్యుత్ దగ్గర మొదలు పెడితే స్మార్ట్ మీటర్ల దగ్గర నుంచి మొదలుపెట్టి అసలు నీకు డిపార్ట్మెంట్ నాశనం చేశారు కదా మీరు, ఇవాళ వచ్చి ఏం మాట్లాడతారు? కనుక మేమిచ్చే సలహా ఏంటంటే మీకు రోడ్డు మీదకి వచ్చి ప్రజల చేత ఉమ్మోపించుకునే కంటే కూడా మీ ఆఫీసులో కూర్చుని ప్రశాంతంగా మీరు టైము వెళ్ళగట్టండి. ఈ ఐదు సంవత్సరాలు మీరు చేసేదేం లేదు, మరొక ఐదు సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం వస్తుంది. మీ పార్టీ అనేది ఉంటుందో లేదో మీరు కొంచెం ఆలోచన చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకందరూ కూడా హెచ్చరిస్తూ, కూటమిని ప్రజలు నమ్మారు, ప్రజల కోసం కూటమి పనిచేస్తుందని చెప్పేసి ప్రజలు కూడా తెలుసుకున్నారు. కాబట్టి ప్రజలందరికీ భరోసా ఇస్తున్నాం, రానున్నటువంటి కాలంలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, ప్రజలకు మంచి భవిష్యత్తును కల్పిస్తాం. ఇలాంటి పిచ్చి వైఎస్ఆర్ పార్టీ లీడర్ల మాటలు ఎవరు కూడా నమ్మొద్దని చెప్పేసి జనసేన పార్టీ నుంచి కోరుతున్నాను.
ఈరోజు కరెంటు బిల్లులు పెరుగుతున్నాయని పోరుబాట చేపడతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ కరెంటు బిల్లుల భారంతో ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు. యావత్ రాష్ట్రం మొత్తం కూడా అంధకారమయం చేసిన ఘనత మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిదే అని కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అప్పుడే మళ్ళీ కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి అని చెప్పి దానికి ఏదో మీరు పోరు తలపెడతామని చెప్తూ ఉన్నారు. కరెంటు బిల్లులు అదనంగా పెంచి వారికి రావాల్సిన సంక్షేమ పథకాలని కూడా తీసేసే కుట్రపూరితమైన రాజకీయం చేసిన పార్టీ ఘనత మీది. అలాంటి పార్టీ మీరు ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క పనితీరుని ప్రశ్నించే అర్హత కానీ హక్కు కానీ ఏమాత్రం లేదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గ్రీన్ ఎనర్జీ మీద, సోలార్ ఎనర్జీ మీద, ప్రత్యామ్నాయ ఎనర్జీ సోర్సెస్ మీద దృష్టి పెట్టి వాటిని విస్తృతంగా పెంచే ఒక అభ్యుదమైన భావాలతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా chandrababunaidu గారు కృషి చేస్తున్న నేపథ్యంలో మీరు ఇంకా కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి లేదంటే కరెంటు బిల్లులు పెంచుతున్నాము అని చెప్పి ఏదైతే గాలి మాటలతో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో వాటిని ఏ ఏ పరిస్థితుల్లో కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలందరికీ కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎలా ఉండకూడదు, ఎవరిని ఎన్నుకోకూడదు అన్నది చాలా బాగా విషులు చాలా విస్తృతంగా చాలా చక్కగా మీరు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మీరు ఏవి చేసినా కూడా ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మబోయేది లేదు. నిజమైన పార్టీగా, పార్టీ నాయకులుగా గెలిచిన ఏ పదకొండు సీట్లు అయితే ఉన్నాయో ఆ యొక్క ప్రజలకి మంచి చేసే ప్రయత్నం చేయండి. ఆ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడండి తప్ప ఇంకా కూడా బురద జల్లి మీ యొక్క ఉనికిని నిలుపుకునే ప్రయత్నాలు మాత్రం చేయకండి. అది మళ్ళీ బెడిసి కొడుతుంది అని చెప్పి హితవు పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.